Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. సో ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు పెత్తరమావాస్య కదా, సో మీరు అందరు పెద్దలకు బియ్యం ఇస్తున్నారా? మా ఇంట్లో అయితే మేము కూడా ఇస్తున్నాం. మా ప్రాసెస్లో మేము ఎలా ఇస్తామో కూడా మీకు చూపిస్తున్నాము, చూడండి. సో ఈరోజు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈరోజు పెత్తరమావాస్య కదా. సో మా ఇంట్లోనైతే మేము పెద్దలకు బియ్యం ఇస్తున్నాం అన్నమాట. సో దానికి కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందు గురించి అయినా నేనైతే ఫోర్ ఓ క్లాక్కి లేచిన. ఇంకా పూజ ఒకటి పెండింగ్ చేసేసి ఇంక వంటలు స్టార్ట్ చేసేస్తే పని అయిపోతుంది. బట్టలు గిట్ల అన్నీ అయిపోయినాయి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు నైవేద్యం బెల్లం అన్నం వండుతున్నాం. అంటే అంటే కొంతమంది నాన్ వెజ్ వండుతారు కదా, సో అట్లా మా ఇంట్లో వెజ్ అంట, వెజ్ ఇస్తారంట, తెలియదు వెజ్ నైవేద్యం పెడతారంట. సో దానికోసం అని ఫస్ట్ పరమన్నం నుండి స్టార్ట్ చేస్తున్నాము. బగోనకైతే బొట్లు పెట్టుకుంటున్నాము, పెట్టేసుకొని బియ్యం పెట్టేసుకున్నాం. ఈరోజు సోరకాయ కర్రీ, గుమ్మడికాయ కర్రీ వండుతారంట. సో మాకు గుమ్మడికాయ దొరకలేదు, దాని ప్లేస్లో సోరకాయనైతే వండుతున్నాము. బగారా రైస్, బజ్జీలు, పూరీలు ఇన్ని ఉన్నాయన్నమాట. అవన్నీ ఇప్పుడు చేయాలి. మళ్ళీ టెన్ థర్టీకి టెన్ ఓ క్లాక్కి డ్యూటీ ఉంటే డ్యూటీకి వెళ్ళాను, అందు గురించి అని ఫోర్కి లేచిన అనమాట నేను. సరే రైస్ బగారా రైస్కి స్టార్ట్ చేసేసుకొని అన్నీ అయితే స్టార్ట్ చేసేసుకుని అన్నీ ప్రిపేర్ చేసేసుకొని బగారా రైస్కి స్టార్ట్ చేసేద్దాం. ఇంకా బగారా రైస్కి అయితే ఈ గిన్నె తీసుకుంటున్నాను. బియ్యం అయితే కొన్ని పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పూరీలు బజ్జీలు చేస్తాం కదా, అన్నీ చూసేసరికి తినాలనిపించదు. దాంట్లో మసాలాలు వేసుకుందాం, బిర్యానీ మసాలాలు. మసాలాలు వేగిపోయినాయి. దీంట్లోనే రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిగడ్డలు, కొంచెం కరివేపాకు. పూజ ప్రిపరేషన్. లేదంటే ఫస్ట్ పిండి కలిపేసుకుంటే బెటర్ ఏమో, ఎందుకంటే ఆలోపు పిండి నానిపోతుంది. అందులోనే పుదీనా కొత్తిమీర వేసేసుకున్నాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్. టేస్ట్ కూడా చూడొద్దు, తక్కువ ఎక్కువ ఇంకా తినేటప్పుడు నైవేద్యం పెట్టినాక తింటాం కదా, సో అప్పుడే చూసుకొని వేసుకోవాలన్నమాట. ఒక చెంబు బియ్యంకి రెండు చెంబుల వాటర్.
ఇప్పుడు దీనిపైన ప్లేట్ బౌల్ ఇచ్చేసుకుందాం. ఆలోపు శనగపిండి కూడా మిక్స్ చేసేసుకుందాం. కొంచెం బియ్యం పిండి తీసుకుంటున్నాం. ఇందులోనే వాము నలిపేసుకుంటున్నాం. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే కారం చేసుకోవట్లేదు, ఇందులోనే వన్ టీ స్పూన్ ఉప్పు. లాస్ట్లో వేసేసుకుంటా సోడా, ఇప్పుడైతే వేయను, జస్ట్ మిక్స్ చేసి పెట్టుకుంటే మంచిగా నానుతుంది. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలిపేసుకోవడము. సో ఇటైతే ఎసరు కూడా వచ్చేసింది. మనం ముందుగా అడిపెట్టుకున్న బియ్యం వేసేసుకున్నాం, వాటర్ అయితే ఉప్పేసుకున్నాం. బియ్యాన్ని ఇప్పుడు ఎసర్లు వేసేసుకున్నాం. ఇట్లా తొక్క తీసేసుకున్నా, చిన్న చిన్న పీసులా కట్ చేసి దాంట్లో వేసేసుకున్నాం. ఈ పరమాన్నంలో అయితే కొబ్బరి వేసేసుకున్నా, కొన్ని పాలు అయితే పోసేసుకున్నాం. బెల్లం తురుముకున్నాం, ఇంకా కలిపేసుకుంటే అది ఉడికిపోతుంది. వేసేసుకుంటే కొంచెం పీసులు పీసులు కూడా ఏం కాదు, ఎందుకంటే కరిగిపోతుంది కదా వేడికి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ సోరకాయ ఎంత ఉంది, ఒకటి ఫార్టీ రూపీస్ అంట. అయితే థర్టీ లాగా ఇచ్చిన నాకు రెండు సొరకాయలు తీసుకున్నా, సిక్స్టీ రూపీస్ తీసుకుర్రు అనమాట. ఉత్తప్పుడేమో ఈ సొరకాయ టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. నిన్న ఈరోజు అమావాస్య రోజు చాలామంది బియ్యం ఇచ్చినప్పుడు పెడతారంట కదా, సో ఫార్టీ రూపీస్ అంట ఈచ్ వన్. ఫార్టీ. బగారా రైస్ పరమన్నం. ఇక్కడ గిన్నె పెట్టేసుకున్నాం, సొరకాయ కూర వండాలి కదా. ఆవాలు, జీలకర్ర కలిపేసుకున్నాం కదా. సొరకాయ కొంచెం ఉప్పు వేసేసుకుంటే ఉడికిపోతుంది కదా తొందరగా. ఉప్పు వేసేసుకున్నాం.
మూత పెట్టేసుకున్నా అది ఉడికిపోతుంది కదా. ఫస్ట్ అక్కడ ప్లేస్ ఖాళీ కావాలి. సో ఇక్కడ సెల్ఫ్ ఖాళీగా ఉంది కదా, నేనైతే ఫుడ్ ఐటమ్స్ అన్ని ఇక్కడ పెట్టేసుకుంటాను. రౌండ్స్ వేసి పెట్టుకుంటే మనకు కూడా ఈజీ అయిపోతుంది కదా. సో రౌండ్స్ అయితే వేసేసుకుంటున్నాం. సో చూడండి ఇట్లా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇప్పుడు వీటిని షీటింగ్ పెట్టేసి ఆయిల్ ఏం వేసుకుంటాం. చూడండి ఎంత మంచిగా వంగిందో, ఫుల్గా వంగింది. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఫుల్ పూరి అన్నమాట. చూడండి ఆయిల్ అయితే దేనికి ఎక్కువ పట్టుకోలేదు. చూడండి మీకు కనిపిస్తుందో లేదో. వేసేసి ఇవన్నీ పొంగినాయి, అందుకని ఇట్లా అయిపోయినాయి అన్నమాట. సో ఫ్రెండ్స్ మిర్చిలు అయిపోయినాయి, ఉల్లిగడ్డ పకోడీ చేస్తున్నాను. ఆకుకూరలలో రోజు వస్తారు కానీ ఈ రోజు అసలు వస్తలేరు. ఆకుకూరలలో వస్తే పాలకూర కానీ తోటకూర పకోడీ కానీ వేసుకున్నాను ఉండే. రోజు పొద్దున్నే వస్తారు, ఆరు ఆరున్నర వరకు వస్తారు. కానీ ఈరోజు అయితే ఎనిమిది బాగా అవుతుంది, ఒక్కరు కూడా రాలేరు ఇంతవరకు ఆకుకూరలు లాంటి వాళ్ళు. ఎక్కడో సౌండ్ వస్తుంది కానీ మా గల్లీలో అయితే రాలేదు. ఏడుందో ఏమో అంటే. పకోడీ అయితే పెద్ద పని అయిపోయినట్టు నడుము గుంజింది. ఐదు గంటల నుంచి ఎనిమిది మూడు గంటలు అవుతుంది నిల్చొని చేయబట్టి. ఉల్లిగడ్డ పకోడీ, ఆనియన్ పకోడా అయితే అవుతుంది. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్, లైట్గా చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి అవన్నీ వేసి. So friends almost onion pakoda కూడా అయిపోవచ్చింది. ఆ కొంచెం వేసేసింది అనుకో ఆనియన్ పకోడా అయిపోతుంది. పూజ చేసేసేయాల. పూజ చేసి అమ్మ తాత అమ్మమ్మ వాళ్ళ ఫోటో ఇట్లా కింద పెట్టేసి అన్నీ ప్రిపేర్ చేసి పెడితే ఆలోపు అత్తమ్మ వచ్చి స్నానం చేసుకొని నైవేద్యం పెట్టేసి తినేసి ఇక డ్యూటీకి వెళ్ళాలి అనమాట. నాకైతే మస్తు ఘోరంగా అంటే ఘోరంగా కాళ్ళు గుంజుతున్నాయి ఫ్రెండ్స్. అసలు ఆకుకూర వాళ్ళు నిజంగా చూడండి ఫ్రెండ్స్, డైలీ ఏమో సిక్స్ సిక్స్ థర్టీ కల్లా వస్తారు. ఈరోజు అయితే ఎయిట్ థర్టీ అవుతుంది, ఇంతవరకు ఒక ఆకుకూరలు ఆమె రాలేదు. నేను పాలకూర పకోడీ కానీ తోటకూర పకోడీ కానీ చేద్దామని అనుకున్నా. సో పువ్వులైనా కూడా ఇప్పుడు వచ్చిండు, సిక్స్ సిక్స్ థర్టీ నుంచే తిరగడం స్టార్ట్ చేస్తారు నార్మల్గా అయితే. ఈరోజు ఎందుకు వస్తలేరో తెలీదు. అదే నా నిజంగా నాకు పాలకూర పకోడా కానీ తోటకూర పకోడా కానీ చేసుకోవాలని బాగుంది. నాకు నిన్న కూడా అంత గుర్తుకు రాలేదు, ఉన్నట్టుండి ఇందాకనే సడన్గా గుర్తుకొచ్చింది అన్నమాట. ఆకుకూరలో వస్తే అయిపో పకోడా చేసుకుందామని. సో రాలేదు ఈరోజు, నాకు తినే అదృష్టం లేనట్టుంది, చేసుకొని తినే అదృష్టం. అందు గురించి అని ఇంతవరకు ఒక ఆకుకూర లాంటి వస్తలేదు. వెనకాల సైడ్ గల్లీలో వచ్చినట్టుంది కానీ ఆంటీ కనిపిస్తలేదు, ఇక్కడ వస్తలేదు. ఇక్కడ వస్తే అయిపోయేది, తీసుకుందామని అనుకున్నా. ఆనియన్ పకోడా అట్లా ఆకుకూర పకోడీ బాగుంటుంది. ఈ మిర్చి వాటికంటే నాకు అవే బాగా అనిపిస్తుంది. అంటే చాలామంది అయితే మిర్చి బాగా లైక్ చేస్తారు, నాకు ఎందుకో మిర్చి తినాలి అనిపించదు. అంటే తింటా, లోపల స్టఫింగ్ వేసి ఇస్తారు కదా పల్లీలు ఆనియన్స్ అట్లా, అట్లాంటివి అయితే బాగా తింటా. నార్మల్ బజ్జీలు అయితే తినలేను, తింటగానే అంతంత అంత లైక్ చేయను. ఆనియన్ పకోడా కానీ ఆలు బజ్జీ కానీ ఎగ్ బోండా ఇట్లా ఆకుకూర పకోడీలు ఉంటాయి కదా, అవైతే మంచిగా ఇష్టంగా తింటాను. మిర్చీల కంటే అవి బాగా ఇష్టం. మిర్చీలు తింటే లోపల మిర్చి తినను, పైన ఉన్న తొక్క మొత్తం తినేస్తాను నేను. మిర్చీలు అయితే తినను, కారం అవుతుందని మిర్చీలు తినను. చూడండి ఫ్రెండ్స్, అసలు నేను చేస్తానైతే నా గ్యాస్ అవతారం ఎట్లుంటుందో నాకే తెలియదు. మళ్ళీ క్లీన్ చేసే చేసేటప్పుడు ఏమనిపించదు, క్లీన్ చేసేటప్పుడు ఏడుపు వస్తుంది ఇంత భయంకరంగా. మీకు కూడా అయితే చూడండి అసలు ఇగో గోడతో సహా నిన్న అంతా క్లీన్ చేసుకున్నా, రాత్రి అంతా నీట్గా క్లీన్ చేసుకున్నా, అక్కడ వరకు ఆయిల్ తిట్టింది. ఒకసారి ఒక్కసారి గ్యాస్ వాడకం చూడండి, అసలు ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా అయింది. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే అబ్బా అసలు ఎందుకు ఇట్లా చేసిన నేను గ్యాస్ని, మళ్ళీ నేనే తోముకోవాలి కదా అన్న ఫీలింగ్ ఉంటుంది. సో అది కామన్ అన్నమాట. ఇంకా ఎందుకంటే ఆయిల్స్ అవన్నీ వేస్తాం కాబట్టి కంపల్సరీ ఆయిల్ పడుతుంది. సో తప్పదు అప్పుడప్పుడు ఇట్లాంటివి. మీరు కూడా అట్లనే పెద్దలకు బియ్యం ఇవ్వడము ఉంటుందా? నే నాకైతే ఏం తెలియదు ఏమేమి చేస్తారో. మా అమ్మ వాళ్ళ ఇంటికన్నా అయితే బియ్యం ఇవ్వడం ఏమి ఉండదంట, అత్తమ్మ వాళ్ళకైతే ఉందంట. లాస్ట్ ఇయర్ చూసిన కొన్ని కొన్ని చేసిన, అత్తమ్మ చెప్పింది నేను చేసిన. ఈసారి అయితే లిస్ట్ మొత్తం లాస్ట్ ఇయర్ బుక్ నోట్ చేసుకున్నాను అనమాట. ఆ లిస్ట్ ప్రకారం ఇప్పుడు అన్నీ ప్రిపేర్ చేసి పెడుతున్నాను. సో లాస్ట్ అయిపోయింది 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 అయిపోయింది.
చేసేసి ఉంటే ఇదంతా క్లీనప్ చేసేసుకొని పూజ స్టార్ట్ చేసేద్దాం. అప్పుడు మనకు కూడా బెటర్గా ఉంటుంది కదా, ఆగమాగం ఉండకుండా. అనుకున్న ఎయిట్ థర్టీ నైన్ కల్లా అన్నీ కంప్లీట్ అయిపోవాలి, అన్నీ రెడీ చేయాలని. ఇంకా పూజ ఇట్లా చేసి అన్నీ చేసేసరికి సేమ్ నైన్ అవుతుంది. ఇంకా మా ఆయననైతే లేవనే లేవలేదు చూడండి ఫ్రెండ్స్. ఇంత హెల్ప్ చేద్దామని ఏమన్నా ఉందా అసలు? పాపం కదా, పొద్దున్న నుంచి ఒక్కదాన్నే కష్టపడుతున్నా, కొంచెం హెల్ప్ చేద్దామని ఏమన్నా ఉందా? అస్సలకే లేదు. పందిలో అనుకుని ఇంకా లేవని కూడా లేవలేదు. తోమ్ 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 తోమ్.
పడుతుంది ఇప్పుడు మొన్న చేసినాము, చేస్తే ఇట్లా పోయిందని చెప్పు. మొన్న చేసిన అసలు బియ్యం తీసాను. అక్క కూడా వచ్చేలే కానీ చేసిండ్రా మీరు?
చేయనా చేయనా? ఈ కొబ్బరికాయ ఆల్రెడీ వలిగిందే ఉంది కదా, కొబ్బరికాయ ఆల్రెడీ వలిగిందే ఉంది.
ఎందుకని వచ్చింది?
అయ్యో నీళ్ళన్నీ పోయినట్టుంది, కిందనే ఉంది.
ఓర్ని అయ్యో,
లేవు,
ఏం లేవా?
నీళ్ళే లేవు, ఉన్నాయన్నీ పోయినట్టుంది.
ఓ లక్ష్మి, నీకు కూడా అంతే.
ఎందుకు అట్లా వలిగింది?
ఆ గూడికి ఇస్తేనేమో.
నా ఇద్దరు
పెట్టాను.
పెట్టు.
అట్లా వస్తుంది.
హలో, పోయిండ్రా?
కొబ్బరికాయ కొడతావా?
కొడదాం. పెట్టినావా? పెరుగు వేయాలి ఇది కొంచెం.
పెట్టు కదా.
ఇలా పెడదాం, ఇవన్నీ కట్టుకో.
ఇలానే ఎలా బెల్లం అన్నం
నువ్వు అయిపోద్ది, దండం పెట్టుకుంటు నాని. చేతో కాళ్ళు కట్టుకుంటావు. నువ్వు అయ్యప్ప తప్పదు, తప్పదు పని.
ఏంటి తెచ్చిన నీళ్ళు
వేసుకున్నావా అండి? కొత్త బిల్లు కట్టుకో. నువ్వు దండం పెట్టుకున్నావు, బిర్యానీ అయిపోతుంది. నువ్వు బట్టలు ఇస్తావా?
కానీ ఆయన అట్లా ఇది కాదు, గంట.
దండం పెట్టుకోవాలి బిడ్డ.
మన ఇంటికి వస్తావా? మానకొస్తావా? అంజన్నప్పుడు మేము మానకే వాళ్ళు ఇప్పుడు అంజన్నప్పుడు మనం పోతాం. ఏమన్నా ఊరుకోవచ్చు.
ఆకలి ఇప్పుడు చనిపోయినారు. నిన్న అలా మన్మరాలు బర్త్డే అయిపోయింది.
నేను
ఫస్ట్ బర్త్డే ఉన్నా.
బాగుంది.
తినండి.
దండం పెట్టుకో, పట్టి తీర్థం పెట్టు బిడ్డ. ఆడ పెట్టుకో. మేము చచ్చిపోతే కూడా పెట్టావు మీకు. గిదే పుణ్యం మీకు. పూరీలు తిని లేకపోతే ఆ పూరి వేసుకోండి.
ఇంట్లో పెట్టుకో, నీకు నచ్చింది.
వానికి ఇస్తారు, దానికి ఇస్తారు ఇట్లా తీసి.
సొరకాయ సొరకాయ
వద్దు ఏమంటే చేస్తాను.
సొరకాయ అంటున్నా.
నా చేయి మేడం లింక్ అంటారు కానీ గిలాస్ చెల్లి
ఇదేం ఇదేం
తినవా అంత? తినకపోతే కర్ర కర్రలు వేసుకో దానికి ఒక ముక్క కర్ర వేసుకో. ఇక ఇది పట్టు, ఇద్దరు తాగురా.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్ అందరికీ, లవ్ you.